హాయ్ అండి, ఈ వీడియో సోమవారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. టైం నాలుగున్నర అవుతుంది. మూడు రోజులు అవ్వింది కదండి వినాయకుడిని పెట్టి. ఇవాళ అయితే వినాయకుడిని గోదావరిలో కలపడానికి అయితే తీసుకెళ్తున్నాం అన్నమాట. మా చుట్టుపక్కల ఎక్కడా కూడా గోదావరి అయితే లేదండి. ఒక పది కిలోమీటర్ వెళ్తేనే గోదావరి అయితే ఉంది. మాకు దగ్గరలో ఎక్కడ చిన్న కాలువలు కూడా లేవండి. మేము గోదావరికి వెళ్ళాలి అంటే ఒక పది కిలోమీటర్లు లేదా ఇరవై కిలోమీటర్లు వెళ్తేనే మాకైతే గోదావరి ఉంటుంది. మా చుట్టుపక్కల ఎక్కడ కూడా వాటర్ అయితే ఉండదండి. ఈ వీడియోలో వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుందండి. బయట గ్రైండర్ అయితే తిరుగుతుంది అన్నమాట. వాయిస్ ఇవ్వడానికి అస్సలు వీలు ఉండట్లేదండి. ఈ వీడియో పెట్టాలని పెడుతున్నాను అనమాట. ఇంక మేమైతే బయలుదేరిపోయామండి. మా చుట్టుపక్కల ఎక్కడ వాటర్ లేదు కదా, చాలా దూరం అయితే వచ్చేసాము. ఇక్కడ గోదావరి చుట్టుపక్కల మొత్తం మునిగిపోయినాయండి. గోదావరి దగ్గరికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడి అయితే వెళ్ళాము. అదంతా మట్టితో కూరుకుపోయింది రోడ్డు మొత్తం, రోడ్డు అంతా కొట్టుకుపోయిందంటండి. ఇంకా నాకు గోదావరిని చూస్తే అసలు చాలా భయం వేసింది. ఒక పక్కన పొంగుతూ ఉందండి. అందుకే నేనైతే దగ్గరికి అయితే వెళ్ళలేదు, దూరం నుంచి వీడియో అయితే తీసుకున్నాను. ఈయనైతే వినాయకుడిని కలిపేశారండి. వినాయకుడిని నీటిలో కలిపిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళలేదు మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తుకొచ్చింది మాట. బొమ్మ కలపక ముందు నన్ను అక్కడే ఉంచేసి ఈయనైతే కొబ్బరికాయ తీసుకురావడానికి వెళ్ళారండి. నన్ను ఒకరిదాన్నే వదిలేసి వెళ్ళారన్నమాట. నాకైతే చాలా భయం వేసింది. ఇంటికి వచ్చాక రమ్యకి చెప్తే రమ్య ఏమో ఏమైందమ్మా, వినాయకుడు ఉన్నాడు కదా నీతో, నీకెందుకు భయం అంటుంది. అసలు ఆ చుట్టుపక్కల అయితే ఎవ్వరు లేరండి. ఆ కొబ్బరికాయ తీసుకురావడానికి అయితే వెళ్ళారన్నమాట. గోదావరి ఏమో ఒకటే పొంగుతుంది. ఇంకా నాకైతే చాలా భయం అయితే వేసిందండి. వాటర్ అయితే చాలా స్పీడ్ మీద అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా నేను వీడియో తీయడానికి కూడా భయం వేసింది నాకు. ఈయనైతే తొందరగానే వచ్చేసారండి. ఇంకా ఇలా బొమ్మను కలిపేసి ఇంక నేను కాళ్ళు కడుక్కున్నాను. ఇంక మేమైతే బయలుదేరిపోయామన్నమాట. నేనైతే చాలా ఈజీగా వెళ్ళిపోయి బండి అయితే తీస్తున్నారు. నేను వీడియో తీస్తూ చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నానండి. అలా వెళ్తూ బండి దగ్గరికి వెళ్ళేసరికి ఒక ముళ్ళు అయితే గుచ్చుకుపోయింది నా కాల్లోని. నేను చెప్పులు అయితే వేసుకెళ్ళలేదన్నమాట. వినాయకుడిని కలపడానికి వెళ్తున్నాం కదా అని చెప్పులు అయితే వేసుకోలేదండి. ఇంకా నాకు మధ్యన అరకాలు మధ్యలో అయితే ముళ్ళు అయితే గుచ్చుకుపోయింది. ఇంకా ఈయనైతే తిట్టేశాడనమాట, నువ్వు చెప్పులు వేసుకుని రాలేదని. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆడపడుచుకి ఏలు కొంచెం ఇన్ఫెక్షన్ అయితే అయ్యిందండి. ఇలా డాక్టర్ గారు అయితే క్లీన్ చేస్తున్నారన్నమాట.
నాకేమో ఇలాంటివంటే భయం అండి. అయినా అమ్మాయికి అయితే ధైర్యం చెప్తున్నాను. ఇప్పటిదాకా వీళ్ళ అన్నయ్య ఇక్కడే ఉన్నారు. ఇంకా డాక్టర్ గారు రావట్లేదని స్నానం చేసి వస్తానని అయితే వెళ్ళారన్నమాట. ఆయన ఇలా వెళ్ళగానే డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారికి లేట్ అయ్యొద్దని నేనే ఇలా క్లీన్ చేపిస్తున్నా.